ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు టెట్ ఫీజు తగ్గించండి అంటూ లేటెస్ట్గా మరొక అప్డేట్ చూసుకోవచ్చు. ప్రభుత్వానికి అభ్యర్థుల వినతి. మొదటి రోజు 1200 దరఖాస్తులు, టెట్ రాసే టీచర్లకు అనుమతి అక్కర్లేదు విద్యాశాఖ అంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. అయితే మనకు కంప్లీట్గా సో తెలంగాణలో మనకు పెంచినటువంటి టెట్ ఫీజులను వెంటనే తగ్గించాలని నిరుద్యోగులు, అభ్యర్థులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. టెట్ ఫీజులను పెంచడం అంటే నిరుద్యోగులకు అన్యాయం చేసినట్టేనని మండిపడ్డారు. టెట్ ఫీజులను తగ్గించాలని కోరుతూ భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో నిరుద్యోగులు, అభ్యర్థులు బుధవారం టెట్ అధికారులను కలిసి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర కార్యదర్శి జంగయ్య మాట్లాడుతూ, గతంలో టెట్ ఒక పేపర్కు 200 రూపాయల ఫీజు ఉండగా దానికి 1000 చేశారంటూ చూసుకోవచ్చు. రెండు పేపర్ రాసే అభ్యర్థులకు 300గా ఉన్న ఫీజును ఏకంగా 2000కు పెంచడం అత్యంత దారుణమని పేర్కొన్నారు. ఇప్పటికే కోచింగ్, శిక్షణ, హాస్టల్ ఫీజులకే వేలకు వేల రూపాయలు ఖర్చులతో ఇబ్బంది పడుతున్నటువంటి కంప్లీట్గా అభ్యర్థులకు ఇది మరింత భారం కానున్నది ఆవేదన వ్యక్తం చేశారు. దేశంలో ఎక్కడ లేని విధంగా టెట్ ఒక్కో పేపర్కి 1000 రూపాయల ఫీజు చెల్లించడం కంప్లీట్గా మూర్ఖత్వమేనని మండిపడ్డారంటూ చూసుకోవచ్చు. ఎన్నికలకు ముందు నిరుద్యోగులకు సంబంధించి మనకు ఎలాంటి ఫీజులు వసూలు చేయబోమని చెప్పి ఇప్పుడు మాట మార్చడం సరికాదని చెప్పారు. టెట్ ఫీజు తగ్గించాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని ఆయన హెచ్చరించారు. వినతి పత్రం ఇచ్చిన వారిలో నేతలు నాగేందర్, అవినాష్, శ్రీకాంత్, రాకేష్, క్రాంతి, జాన్వంశీ ఉన్నారంటూ చూసుకోవచ్చు. తొలి రోజు 4050 దరఖాస్తులు. టెట్టుకు తొలి రోజు కేవలం 4050 దరఖాస్తులు వచ్చాయి. మొదటి రోజు కావడంతో అభ్యర్థుల నుంచి స్పందన రాలేదు. ఫీజు భారీగా పెంచడంతో అభ్యర్థులు దరఖాస్తు చేయాలా లేదా అన్న సందిగ్ధతలో ఉన్నారు. తొలి రోజు అభ్యర్థులు సాంకేతిక లోపం, వెబ్సైట్ మొరాయించడంతో దరఖాస్తు చేయడానికి ఇబ్బందులు పడ్డారంటూ కూడా చూసుకోవచ్చు. అయితే మనకు కంప్లీట్గా వెబ్సైట్ తప్పుల మయం. టెట్ వెబ్సైట్లో పలు తప్పులతో అభ్యర్థుల్లో గందరగోళం నెలకొంది. దరఖాస్తుల్లో గతంలో టెట్ క్వాలిఫై అయిన వివరాలను నమోదు చేసుకునే అవకాశం ఇచ్చారు. ఈ వివరాల నమోదుకు ఇచ్చిన ఆప్షన్లలో కొన్ని తప్పులున్నాయి. టెట్ పరీక్షకు 2017 డిసెంబర్లో జరిగినట్టుగా వెబ్సైట్లో పొందుపరిచారు. ఇది శుద్ధ తప్పు. టెట్ పరీక్షను 2017 జూలైలో నిర్వహించారు. కానీ వెబ్సైట్లో మాత్రం 2017 డిసెంబర్ అని పేర్కొన్నారు. దీంతో విద్యార్థుల్లో గందరగోళం నెలకొంది. ఇక 2016 మేలో టెట్ను నిర్వహించారు. కానీ 2016 వివరాలను వెబ్సైట్లో పేర్కొనలేదు. దీంతో ఈ టెట్ పరీక్షలో క్వాలిఫై అయిన వారు తమ మార్కులను వెబ్సైట్లో నమోదు చేసుకునే అవకాశాన్ని కోల్పోయారంటూ కూడా ఇక్కడ అప్డేట్ అయితే చూసుకోవచ్చు. సో టీచర్లకు అనుమతి అక్కర్లేదు.
రాష్ట్రంలోని ప్రభుత్వ టీచర్లు టెట్ రాయాలంటే అనుమతి పొందవలసిన అవసరం లేదని విద్యాశాఖ కమిషనర్ శ్రీ దేవసేన ఒక ప్రకటనలో స్పష్టం చేశారు. టీచర్లు టెట్ రాయాలంటే విద్యాశాఖ నుంచి అనుమతి తీసుకోవాల్సిన టెట్ కన్వీనర్ రాధారెడ్డి చెప్పిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే పలు ఉపాధ్యాయ సంఘాలు దీనిపై అభ్యంతరం వ్యక్తం చేశాయంటూ చూసుకోవచ్చు. సో దీంతో టెట్ రాయడానికి టీచర్లకు అనుమతి తీసుకోవాల్సిన అక్కర్లేదని సో దేవసేన స్పష్టం చేశారు. సో ఫ్రెండ్స్, మనకు కంప్లీట్గా సో టెట్కు సంబంధించి అప్లికేషన్ ఫీజు అయితే 1000 నుంచి 2000 పెంచారు కాబట్టి దీన్ని తగ్గించాలని సో కొన్ని విద్యార్థి సంఘాలు అలాగే మనకైతే డిమాండ్ చేస్తున్నాయి. మరి చూడాలి ప్రభుత్వం దీని ఫీజు ఏమైనా తగ్గిస్తుందా లేదా అని దాని గురించి. సో ఎంతమంది అప్లికేషన్ పెట్టుకున్నారు, అలాగే ఫీజు ఎంతమంది తగ్గించాలని అనుకున్న వాళ్ళ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thanks for watching this video. జై హింద్.